హాయ్ హలో ఎవ్రీవన్, నిన్న గాంధీనగర్లో హెల్త్ క్యాంప్ అయితే కండక్ట్ చేశారు. ఈరోజు కూడా వేరే లక్ష్మీ క్యాంప్లో ఉంది హెల్త్ క్యాంప్ అనేది. ఒకవేళ ఎవరైనా వెళ్ళకపోతే కంపల్సరీ వెళ్ళండి. ప్రతి ఒక్కళ్ళు ఎంత చక్కగా వచ్చి హెల్త్ విషయంలో కేర్ తీసుకొని పెద్ద చిన్న అందరూ చూపించుకున్నారు. అండ్ వేరు వేరు క్యాంపుల నుండి అయితే ఫుల్గా వచ్చారు. అండ్ గాంధీనగర్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అండ్ అక్కడ మెయింటెనెన్స్, నీట్నెస్, అక్కడ లేడీస్, బాయ్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ చాలా చక్కగా చేస్తూ వచ్చే వాళ్ళకి ఎక్కడెక్కడ ఏం చేస్తారు ఏంటని చూపించడం. అండ్ జయమామ వాళ్ళు కూడా వచ్చారు, దాము తాతయ్య వాళ్ళు. మా అమ్మ చూపించుకుని వెళ్ళిపోతున్నారు, తాతయ్య దింపయ్యాను. అండ్ చాలా అంటే చాలా యూజ్, ఎందుకంటే ప్రతి ఒక్క లేడీస్లో ఈ మధ్య కాలంలో చాలా రకాల అనారోగ్యాలకు గురవుతున్నారు. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, ఇది చాలా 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 తొందరగా అటాక్ అవుతుంది. ఇది వరకు వంశపారపర్యంగా వస్తుంది అని అనేవారు, ఇప్పుడు అలా లేదు. ప్రతి మనిషిలోనూ అనారోగ్య ఎక్కువైపోయింది. ఇదని కాదు అదని కాదు, హార్ట్ అటాక్లని, షుగర్లని, బీపీలని, ఏజ్తో సంబంధం లేకుండా వెయిట్ ఉన్న వాళ్ళు, వెయిట్ లేని వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు గర్భసంచి సమస్యలని, చిన్న వయసులోనే పెద్ద ఆపరేషన్లు, చాలా రకాల బలహీనతలకు గురవుతున్నారు. ఎందుకంటే మన మీద మనకి కేర్ తక్కువైపోయింది. అండ్ ఫుడ్ విషయంలో కూడా నిర్లక్ష్యం, ఆ ఫుడ్ కూడా సరైన ఫుడ్ కాకపోవడం, జంక్ ఫుడ్స్ అవి తీసుకోవడం, హెల్త్ విషయంలో కేర్లెస్గా ఉండడం, సరైన నిద్ర లేకుండా ఫోన్లు ఎక్కువగా వాడడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నాం. ఈ ఫోన్ ఎంత యూజో అంత అన్హెల్దీ కూడా. దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేసి మన మీద మనం కాన్సన్ట్రేషన్ అనేది తప్పుతున్నాం అన్నమాట. లైఫ్లో మనకంటూ ఒక గోల్ లేకుండా చేసేస్తుంది ఈ ఫోన్ అనే చెప్పొచ్చు. ఏదో వీడియోస్ కోసం సరదాగా కొంత టైం వాడవలసింది దీన్ని ఎక్కువగా వాడేస్తున్నాం. సరే అయితే నేను కూడా బీపీ, షుగర్ అండ్ ఇలాగే అన్ని రకాల హెల్త్ చెకప్స్ చేస్తుంటే బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించిన టెస్ట్లు అనేవి ఫ్రీగా చేశారు. చాలా బాగా చేశారనమాట. ఒక బస్లోనే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. చక్కగా చాలా చాలా గాంధీనగర్లో ఏది జరిగినా సరే చాలా కట్టడిగా చాలా బాగా చేస్తారు. చాలా అంటే చాలా బాగా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఎవరు వచ్చినా బాగా రిసీవ్ చేసుకుని అందరూ దగ్గరుండి నీట్గా వర్క్ అనేది జరిగింది. ఈవినింగ్ వరకు హెల్త్ క్యాంప్ ఉంటుందంట. నేను నిన్న వెళ్ళాను, చేయించుకుని వచ్చాను. ఎక్కడైనా హెల్త్ క్యాంప్స్ పెడితే కనుక కంపల్సరీ ఇది నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళలోనూ చాలా రకాల బలహీనతలు అనేవి ఉంటాయి కాబట్టి మన కోసం మనం కేర్ తీసుకునే టైం లేనప్పుడు ఇలాంటి హెల్త్ క్యాంపులు అనేవి చాలా అవసరం. కొంతమంది ఏం చేస్తారులే, ఏం చూస్తారులే, అక్కడికి రమ్మంటారు ఇక్కడికి రమ్మంటారు అని అనుకుంటారు. కానీ బట్ ఇది చాలా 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 యూజ్ అనమాట. కొంతమంది మనీ పెట్టలేని వాళ్ళు, టైం పెట్టలేని వాళ్ళు, ఎక్కడికో వెళ్ళలేని వాళ్ళందరికీ అందుబాటులో ఎక్కడైనా హెల్త్ క్యాంప్ ఉంటే కంపల్సరీ కంటాక్ట్ చేస్తే కనుక మీరు కూడా వెళ్ళి మీ హెల్త్ చెకప్ అనేది చేయించుకోండి. దేన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మనకి అందుబాటులో రావడం ఇంకా మన లక్ అనిపించింది. అందరూ చాలా బాగా వచ్చి చూపించుకున్నారు. ఈ మధ్య కాలంలో హెల్త్ పైన కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువైందన్నమాట. ఎందుకంటే షుగర్స్ అవి ఎక్కువ అవడం వల్ల. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. Take care.